శ్రీమచ్చంకర భగవత్పాద విరచిత దక్షిణామూర్తి స్తవరాజం రెండవ శ్లోకం. అద్రాక్షమక్షీణదయానిధాన మాచార్యమాద్యం వటమూలభాగే మౌనేన మందస్మితభూషితేన మహర్షిలోకస్య తమోనుదంతం. వటవృక్షమూలమునందు అపారమైన దయకు నిలయమై చిరునగువుచే అలంకరింపబడిన మౌనభావముచే మహర్షి సముదాయము యొక్క అజ్ఞానమును పారద్రోలుచున్న ఆదిగురువును చూడగంటిని అని శంకరులు ఆ దక్షిణామూర్తి యొక్క మందహాసాన్ని, అతని యొక్క బాలరూపాన్ని, మహర్షుల యొక్క సంశయాలను తీర్చే చిన్మూర్తిని దర్శనం చేశాడు. ఆ చిన్మూర్తిని మనల్ని కూడా దర్శనం చేయండి, జ్ఞానం పొందండి.